అరే ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే 2x చెప్తాడు. X into X into X అంటే అడిగేమన్నా అవుతుంది. నేను గట్టిగా అరే నేను స్ట్రెస్ చేసి మరి అడుగుతా, X into X into X అంటే 3x అటు సింపుల్గా. పైగా కాలు ఒకసారి ఎగరేస్తాడు, ఏదో చిరంజీవి టైప్లో ఎగరేసి 3x అంటాడు. కూర్చుని ఉన్నాడు అనుకోండి, పెన్నట్టుకుని ఇలా తిప్పుతుంటాడు ఒకసారి మళ్ళా చేతులు తిప్పుతూ. అంటే వాడు ఎంత కాన్ఫిడెంట్ ఉంటాడంటే, నేను గట్టిగా అరిచి X into X into X అని అనుకోండి 3x. ఈ బాపత క్యాండిడేట్లు. తర్వాత ఇంకోటి ఏంటంటే 10th class pass అయ్యి వచ్చారు కాబట్టి కొద్దిగా తలపొగరు ఉంటుంది. ఎలా అంటే 550, 580, 570 లేదా ఫస్ట్ క్లాసు 10th class 360 అయితే చాలు ఫస్ట్ క్లాసే. 380, 390 తెచ్చుకున్న ఆడు కూడా ఓ పెద్ద ఫీల్ అయిపోతుంటాడు. క్లియర్గా చెప్పాలంటే ఖాళీ డబ్బాలకు ఎక్కువ సౌండ్ చేస్తుంటారు. క్లియర్ అర్థమైందా? ఖాళీ డబ్బా సౌండ్ వస్తుంటే చూడండి, అలా ఎక్కువ సౌండ్ చేస్తుంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే జ్ఞానోదయం అవ్వలేదు, ఇంకా జ్ఞానం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఎలాగో సబ్జెక్ట్ కొట్టేసి ఫెయిల్ అయ్యారు అనుకోండి, చెప్పండి ఇప్పుడు వస్తారు అది జ్ఞానం ఏమిరా? ఇక్కడి నుంచి స్వామి వివేకానంద కింద, గౌతమ బుద్ధుడి కింద, రామానుజాచార్యుల కింద ఇలాగా ఒక జ్ఞానోదయం కలిగినటువంటి వ్యక్తిగా మారి సెకండ్ ఇయర్లో కాస్త జాగ్రత్తగా వర్క్ చేస్తే ఏమవుతాడు ఈసారి? అవుతాడు. అంటే పాస్ అవ్వగలిగే వాళ్ళు కానీ ఫస్ట్ ఇయర్లో సరిగ్గా చదవరు, అందుకని అలా ఉంటారనమాట. మీకు ఇష్టమో కాదో తెలీదు, ఇక్కడ మీరు ఎంత కష్టపడుతున్నారో తెలీదు. కన్నాం కదా, వీళ్ళు చదివించేసి గొప్ప వాళ్ళని చేసేయాలి అంతేనా? వీడు బాగా చదివేసి ఐఐటీలో, ఎన్ఐటీలో లేకపోతే ఎంబీబీఎస్ చదివేసి మంచి మెడికల్ కాలేజీల్లో వీడు మాకు పేరు తెచ్చిపెట్టేయాలి అంతేనా? వీడు బాగా సంపాదించాలి, ఏవో ఆలోచనలు అమ్మ నాన్నకు ఉంటాయి డెఫినెట్గా కదా. వాడి కాళ్ళ మీద వాడు నిలబడాలి, నేను ఆస్తిపాస్తులు ఇవ్వాలని చెప్పి ఏవో ఆలోచనలు పెట్టుకుని తీసుకొచ్చి 10th అవగానే పట్టుకొచ్చి ఇక్కడ పడేశారు. మీరు ఏం చేస్తున్నారో మీ బాధలు ఏంటో ఎవరికి తెలుసు చెప్పండి. ఆ ఫిజిక్స్ క్లాసులో, మెకానిక్స్లో, రొటేషనల్ డైనమిక్స్లో, నాటిల్లో, మ్యాథమెటిక్స్లో ప్రాబబిలిటీలు, పర్ముటేషన్స్, కాంబినేషన్లో సార్లు చెయ్యి లెక్కలు చేస్తుంటే మెంటలు వచ్చేస్తుంటుంది ఒక్కోసారి. అది పెట్టనా ఏరా వచ్చేస్తా ఉంటే ఇక్కడ ఏదో అయిపోతూ ఉంటుంది. వెన్నముద్ద తట్టుకొచ్చి ఇక్కడ పెడితే కరిగిపోద్ది, నెయ్యి అయిపోతుంది. అంత వేడి వచ్చేసి పడుకున్నప్పుడు కూడా భయాలు వస్తుంటాయి, కళ్ళు వచ్చేస్తుంటాయి ఒకసారి ప్రాబబిలిటీ మీద వాటి మీద. ఆ ఫ్రిక్షన్లో ప్రాబ్లమ్స్ చేస్తూ ఉంటే బ్లాక్ మీద బ్లాకు, బ్లాక్ మీద బ్లాకు, 4 బ్లాకులు, 4 కోఎఫిషియంట్ ఆఫ్ ఫ్రిక్షన్లో అంతేనా? రకరకాలు ఇచ్చి పై బ్లాకులు లాగుతుంటే కింద బ్లాకులు యాక్సలరేషన్లు అయ్యి అడుగుతుంటే ఎలా చేయాలో తెలియక మెంటలు వచ్చి ఇలా గోక్కుంటూ ఉంటాం అరగట్టనా, తర్వాత వదిలేస్తూ ఉంటాం. ఇన్ని బాధలు మనం పడుతున్నాం, అయినా ఒక్క లెక్చరర్ కూడా జాలి ఉండదు. కరెక్టేనా?
First period 8 o'clock start అవుతుంది, 8 to 8:50 mechanics చెప్పి వెళ్ళిపోయాడు ఫిజిక్స్ మాస్టర్. తర్వాత మ్యాథ్స్ సార్ వచ్చేసి పెర్మిటేషన్స్ కాంబినేషన్ మొదలెడతాడు కరెక్ట్ అదే టైంకి. ఆ తర్వాత వచ్చేసి ఆర్గానిక్ ఎమిషన్ హెడ్డింగ్ ఎట్టి ఇండక్టివ్ ఎఫెక్ట్ మీసోమెరిక్ ఎఫెక్ట్ మొదలెడతారు ఇంకొకళ్ళు. కరెక్టే కాదురా? కాస్త కోస్త రిలీఫ్ ఏంటంటే సాంస్క్రిట్, కరెక్టేనా? కాస్త ఇంగ్లీషు, అప్పుడు ఎప్పుడన్నా ఇంగ్లీషు, కాస్త జోక్స్, అరే కరెక్టేనా? కాస్త జోక్స్ రిలీఫ్, అర్థం, అరే అందరూ అర్థంగా ఏమైనా ఉంటుందా అన్న అర్థం అవుతాయి. సో వాళ్ళే కొద్దిగా మీకు రిలీఫ్ ఇస్తుంటారు. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫిజిక్స్, మళ్ళీ కెమిస్ట్రీ, మళ్ళీ మ్యాథ్స్. రోజుకు ఆరేసి పీరియడ్లు నాకే అనిపిస్తుంటుంది. నేను 2 సబ్జెక్టులు చెప్పేవాడిని ఫిజిక్స్ కెమిస్ట్రీ టైంలో. నేను టీచింగ్లో ఉన్నప్పుడు ఒకే క్లాసులో నేను ఫిజిక్స్ చెప్పేవాడిని, కెమిస్ట్రీ చెప్పేవాడిని, 4 పీరియడ్లు చెప్పేవాడిని, 2 ఫిజిక్స్ 2 కెమిస్ట్రీ. ఈ 2 ఫిజిక్స్ వినేవారు, 2 కెమిస్ట్రీ వినేవారు. ఇది కాకుండా ఇంకో మ్యాథ్స్ మాస్టర్ వచ్చి 2 మ్యాథ్స్లు చెప్తుండే వినేస్తుండేవాళ్ళు. How great these గైసా, కరెక్టే కదరా? ఇప్పుడే చూడండి, ఎంఎస్ఎన్ సార్ వచ్చి మ్యాథ్స్ చెప్పేస్తారు, ఈఎంఆర్ సార్ వచ్చి కెమిస్ట్రీ చెప్పేస్తారు, వెంకటకిరణ్ సార్ వచ్చేసి ఫిజిక్స్ చెప్పేస్తారు. ముగ్గురు మేధావులు వచ్చి వాళ్ళు తెలిసినవన్నీ అక్కడ చెప్పేస్తుంటే ఓ లోపలికి వెళ్ళిపోయి అన్ని లోపల ఏం చేస్తున్నాయో తెలియకుండా బీభత్సం అయిపోతా ఉంటే లోపల అవన్నీ తట్టుకోగలిగేటువంటి శక్తి మనకు ఉందంటే how great we are కాదా? ఏరా? కాబట్టి వాళ్ళు ఫీజు కడతాం ఏంటి, మీరు చెప్పడం ఏంటి? ఇక్కడ నేను చెప్తా ఉంటే పొద్దున్న నుంచి సాయంత్రం కుర్చీలో కూర్చుని మీరు చెప్పినవన్నీ విని నానా యాతన పడిపోయి మీరు పెట్టిన ఎగ్జామ్స్ అన్ని రాసి ఒకటి కాదు రెండు కాదు ఆదివారాలు కూడా కాలేజ్ ఎట్టేస్తే వచ్చేస్తున్నాం డే స్కాలర్ సరే కట్టేనా? పండగ లేదు, పబ్బం లేదు, కవితలు రాసేసి పోలేంది, కరెక్టేనా? ఇన్ని పడ్డర్రా, how great you are. చెప్పండి నిజంగా, ఎరా how great you are. కొట్టుకుందాం, మనమే కొట్టుకుందాం. Right right.